Tiruchanur police station ఎదుట pulivarthi nani సతీమణి పులివర్తి సుధా రెడ్డి నిరసన తెలిపారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా టీడీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని పట్టుకోకుండా తమ నేతలను అరెస్ట్ చేయడం ఏంటని సుధారెడ్డి ప్రశ్నించారు. 4వ తేదీ వరకు ఆగాలని ఎస్ఐసీఏలు అంటున్నారని, అలా చెప్పడం దుర్మార్గమని మండిపడ్డారు ఆమె.
మీరెందుకు మా వాళ్ళు తెచ్చారు? మా వాళ్ళని టచ్ చేయకూడదు. తెచ్చినప్పుడు ఇక్కడ ఎవరో పని చేసేవాళ్ళు, కూలీలు పోయేవాళ్ళు కాదు. అశోక్ రాజు, శివశంకర్ రాజు, వాడు సుధా యాదవ్, అశోక్ రెడ్డి తీసుకోరండి. మా వాళ్ళని తెల్లారితో తెస్తాను, తెచ్చుకున్నాడు. అంతవరకు 10 నిమిషాలు టైం అడిగినారు, 10 నిమిషాలే టైం. లాఠీ చార్జ్ చేయండి.
తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట pulivarthi nani సతీమణి పులివర్తి సుధా రెడ్డి నిరసన తెలిపారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా టీడీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని పట్టించుకోకుండా తమ నేతలను అరెస్ట్ చేయడం ఏంటని సుధారెడ్డి ప్రశ్నించారు. 4వ తేదీ వరకు ఆగాలని ఎస్ఐసీఏలు అంటున్నారని, అలా చెప్పడం దుర్మార్గమని మండిపడ్డారు సుధారెడ్డి.
అన్న నమ్మకం లేక కాదు, ఇక్కడ ఏమంటే మిమ్మల్ని కొట్టినా మీకు దిక్కు లేదనేది నాకు అర్థమైందన్న. మీ చేతుల్లో ఏమీ లేదన్నా. ఒక సిఐ గారిని కొడితే, గన్మ్యాన్ ని కొడితే, ఫుటేజెస్ ఇస్తే మీరు అరెస్ట్ చేయలేదంటే మీ చేతగానితనమో, భయమో, మీ పరిస్థితుల్లో దీన పరిస్థితితో చెవిరెడ్డికి ఎంత బానిస అయిపోయినారో, లేదా ప్రభుత్వానికి బానిసగా బ్రతుకుతా ఉండేది క్లియర్ గా అర్థమవుతుంది. మిమ్మల్ని మేము తప్పు పట్టట్లేదు. మా వాళ్ళని 6 గంటకు స్టేషన్ తెస్తారా అన్న? 6 గంటకు స్టేషన్ తెస్తారా మా వాళ్ళని?
తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట pulivarthi nani సతీమణి పులివర్తి సుధాకర్ రెడ్డి నిరసన తెలిపారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా టీడీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని పట్టించుకోకుండా తమ నేతలను అరెస్ట్ చేయడం ఏంటని సుధారెడ్డి ప్రశ్నించారు. 4వ తేదీ వరకు ఆగాలని ఎస్ఐసీఏలు అంటున్నారని, అలా చెప్పడం దుర్మార్గమని మండిపడ్డారు సుధారెడ్డి.
నాయకత్వం.
తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట pulivarthi nani సతీమణి pulavarthi sudhareddy నిరసన తెలుపుతున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ముందస్తు జాగ్రత్తలో భాగంగా టీడీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని పట్టించుకోకుండా తమ నేతలను అరెస్ట్ చేయడం ఏంటని సుధారెడ్డి ప్రశ్నించారు. 4వ తేదీ వరకు ఆగాలని ఎస్ఐసిఐలు అంటున్నారని, అలా చెప్పడం కూడా దుర్మార్గమని మండిపడుతున్నారు. పోలీసులతో కూడా వాగ్వాదం చేస్తున్నటువంటి విజువల్స్, ఫోన్లో మాట్లాడుతున్నటువంటి సంభాషణ మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిరణ్, మనం చూస్తున్నాం ఏదైతే pulivarthi nani ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మా వాళ్ళని వెంటనే విడిపించండి, లేదంటే వదిలేయండి, లేదంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి, ఈ విధానం అయితే మనకు కనిపిస్తుంది సుధారెడ్డి వ్యాఖ్యలో క్లియర్ గా. అసలు అక్కడ ఏం జరిగింది, పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి కిరణ్?
అసలు నిన్న ఏదైతే చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి pulivarthi nani ఏదైతే అది ఈవీఎంఎల్ భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్స్ సంబంధించి మహిళా యూనివర్సిటీ వద్దకు ఆ తనిఖీల నేపథ్యంలో అక్కడికి వెళ్ళాడు. ఈ నేపథ్యంలోనే అక్కడికి ఒక్కసారిగా వచ్చిన వైసీపీ అల్లరిమోకలు ఒక్కసారిగా నానికి సంబంధించి పులివర్తి నానికి సంబంధించి వాహనాలన్నింటినీ ధ్వంసం చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో గందరగోళం పరిస్థితి, అంటే ఎప్పుడు జరగని విధంగా ఒక టీటీడీకి సంబంధించి మహిళా యూనివర్సిటీలో ఆ విధంగా జరగడం దారుణం అని చెప్పేసి కూడా నిన్నటి నుంచి కూడా సుధారాణి ధర్నాలు చేస్తున్న నేపథ్యంలో ఒకసారిగా ఎవరైతే వాహనాలు ధ్వంసం చేశారో అక్కడ ఉన్న వాళ్ళని మీడియా వాళ్ళని కావచ్చు, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వందలాది మంది ప్రీ ప్లానెడ్ గా అక్కడికి వచ్చి ధర్నా చేయడం, ఆ విధంగా అందరినీ కొట్టడం జరిగింది. ఇదన్నీ పోలీసులు చూస్తూ చోద్యం చూస్తున్నారు, కానీ కవరేజ్ చేస్తున్న మీడియా వాళ్ళు కూడా అక్కడ కొట్టడం దారుణం అని చెప్పేసి కూడా నిన్నటి నుంచే టీడీపీ అభ్యర్థి pulivarthi nani సతీమణి సుధారెడ్డి కూడా నిన్నటి నుంచి చెప్పడం జరిగింది. ఇది ఏమైనప్పటికీ ఇదంతా జరిగిన సందర్భంలో ఈ రోజు ఒకసారిగా నిన్న జరిగిన దాడిలో ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళని వదిలేసి టీడీపీ కార్యకర్తలపై అరెస్ట్ చేయడం, వాళ్ళని అరెస్ట్ చేసి తిరుచానూరు పోలీస్ స్టేషన్కు తరలించడంతో ఒకసారిగా pulivarthi nani సతీమణి సుధారెడ్డి కూడా అక్కడికి చేరుకుని ఒకసారిగా ధర్నా చేసి మా కార్యకర్తలను విడిచిపెట్టండి, ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయకుండా మమ్మల్ని దాడి చేయడం ఏంది, అరెస్ట్ చేయడం అని చెప్పేసి కూడా ఉదయం నుంచి కూడా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేస్తూ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది పూర్తి స్థాయిలో అధికారుల వైఫల్యమా లేకపోతే పోలీసుల వైఫల్యమా అని చెప్పేసి కూడా సుధారెడ్డి కావచ్చు, అదేవిధంగా తెలుగు తమ్ముళ్ళు కూడా పూర్తి స్థాయిలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుటైతే ధర్నా చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నిన్న పోలీసు యంత్రాంగ వైఫల్యం అనే చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఈ తనిఖీలు అది ఈవీఎంలు భద్రపరిచిన మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో తనిఖీల నేపథ్యంలోనే ఈ pulivarthi nani అక్కడికి వెళ్ళడం జరిగింది. దీన్ని పసిగట్టిన ముందుగానే ప్రీ ప్లాన్ గా ఇక్కడికి వైసీపీ కార్యకర్తలు వచ్చి ఈ దాడి చేసినారని చెప్పేసి కూడా సుధారెడ్డి కూడా ఆరోపణలు పోలీస్ స్టేషన్ లో చెప్పడం జరిగింది. ఇదన్నీ పక్కన పెట్టి ఈ టీడీపీ కార్యకర్తలను అరెస్ట్ చేయడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి సంఘటనలు అంటే ప్రశాంతమైన వాతావరణంలో నిన్నటి వరకు జరిగిన పోలింగ్ కావచ్చు, ఏదైనా ఎన్నికలన్నీ ప్రశాంతంగా జరిగినాయి అనుకున్న నేపథ్యంలో ఒకసారి ఎన్నికలు అయిన తర్వాత మరుసటి రోజు ఈ విధంగా జరగడం చాలా దారుణమైన పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఆశ.
కిరణ్, మనం చూస్తున్నాం సుధారెడ్డి క్లియర్ గా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని కొట్టినా సరే, పోలీసుల మీద ఇటువంటి రాళ్ళు విసిరినా, పోలీసులు దెబ్బలు తగిలినా మేము ఆ విజువల్స్ వీడియోస్ చూపించినప్పటికీ కూడా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. మీ మీద ఎవరి ఒత్తిడి ఉంది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరును కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, లేకపోతే అక్కడ ఏం జరుగుతుంది అనుకోవచ్చు? అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులే చేస్తున్నదంతా అనేది క్లియర్ కట్ గా చెప్తున్నారు కదా సుధారెడ్డి.
ఖచ్చితంగా ఆశ, నిన్న ఏదైతే జరిగిన సంఘటన జరిగిన నేపథ్యంలోనే అక్కడికి ఎస్పీ కృష్ణకాంత పటేల్ అక్కడికి చేరుకోవడం జరిగింది. అప్పుడు మీడియా కూడా ఎస్పీని అడగడం జరిగింది, ఏంది ఈ విధంగా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి కూడా ఒక్కసారి అడగటంతో ఇది క్లియర్ కట్ గా విజువల్స్ ఉన్నాయి, ఎవరైతే దాడి చేశారో వాళ్ళ సీసీ ఫుటేజ్ ఉంది, వెంటనే అది విడుదల చేశారు. ఇదైతే నానికి సంబంధించిన వెహికల్ వాహనాలు ఏమున్నాయి వాటన్నిటికీ పూర్తి స్థాయిలో ముందస్తు జాగ్రత్తగానే వాహనాలకన్నిటికీ కూడా సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ బీరుబాట్లు కావచ్చు, అదేవిధంగా పెద్ద పెద్ద సమ్మిట్లు సుత్తులతో సంబంధించిన అవన్నింటినీ రాడ్లు తీసుకొచ్చి, హాకీ స్టిక్స్ తీసుకొచ్చి, ముందు ప్రిపేర్ గా తీసుకొచ్చి నాని పైన అదేవిధంగా కార్యకర్తల పైన దాడి చేశారు. కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా నిన్నటి నుంచి కూడా pulivarthi nani కావచ్చు, అదేవిధంగా పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి కూడా నిన్నటి నుంచి ఆరోపణలు చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేస్తాము, గంట వ్యవధిలోనే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి కూడా నిన్న ఎస్పీ కృష్ణకాంత పటేల్ చెప్పడం జరిగింది. అయితే కానీ ఇంతవరకు వాళ్ళు అరెస్ట్ చేయకుండా, ఈ విధంగా దాడికి పాల్పడిలోని అరెస్ట్ చేయకుండా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు ఎవరిని అందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇది ఎంతవరకు సంభవం అని చెప్పేసి కూడా ఇప్పటికే భారీ ఎత్తున తిరుచానూరు పోలీస్ స్టేషన్ కు తిరుపతిలోని టీడీపీ క్యాడర్ కావచ్చు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిలో చంద్రగిరి నియోజకవర్గం నాయకులు ఇప్పటికే చంద్రగిరి పోలీస్ స్టేషన్ దగ్గర కావచ్చు, మొత్తం వీళ్ళందరూ కూడా తిరుచానూరు పోలీస్ స్టేషన్ కి కొద్దిసేపట్లో రానున్నారు. పెద్దనే ఈ నేపథ్యంలోనే ఇక్కడ అల్లర్లు జరిగే అవకాశం ఉండదు అనేది కూడా మనకు స్పష్టమవుతుంది. ఏదేమైనప్పటికీ ఇటు జరిగిన సంఘటనల నేపథ్యంలో పోలీసులు ఒక పక్కనే ఈ కేసులు పెట్టడం అనేది దారుణం అని చెప్పేసి పులివర్తి నాని సుధారెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం 4వ తేదీ వరకు మీరు దయచేసి వేచి ఉండాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి అని చెప్తున్నారు. కానీ 4వ తర్వాత ఎవరు ప్రభుత్వం వస్తుందో ఆ తర్వాత మేము చూసుకుంటామని చెప్పేసి కూడా పులివర్తి సుధారెడ్డి అయితే చెప్పడం జరిగింది. కానీ ఇదంతా చూసుకుంటే దీని వెనకాల ప్రమేయమే ఖచ్చితంగా వైసీపీ నాయకుల అండ ఉండాలనేసి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా pulivarthi nani సతీమణి సుధారెడ్డి మాత్రం ఆశ.